హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా ప్రారంభిస్తున్నా మా ఫ్రెండు ఏంది చెప్పునా?
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మరెన్నో చూపిస్తాము.
అది ఓకే.
మర్చిపోతారు బాయ్స్.
ఓకేనా?
నా ఈడ ఒక ఆడమనిషిని చంపినారన్నా.
యా ఎట్లబ్బా
మనకైతే ఆయమ్మ ఈడే తిరుగుతానని అంటున్నారన్నా. మనం ఎందుకు వచ్చిందన్నా, ఎన్నికి పోదామన్నా?
ఎనిక్యా? అయ్యో ఎట్లా రామంజీ, మళ్ళీ ముందర పోవాలని ఎనికి పోతే దూరం అవుతుంది.
నా నువ్వు పోతాయేం పోనా, నేను ఎనికి దిగి దునుకొని పోతాను. నాకు అవసరం స్థానం తగాల.
రామంజీనా రా అన్న, ఆడ ఎవరు మనిషో కాదు చూద్దాం రా అన్న.
నువ్వు రాను, నేను ఇంటికి పోతానన్నావు, నేను రాను.
రామంజీ రా అన్న, ఏంటికి ఎట్లా భయపడతావు, రా చూద్దాం రా, మనిషో కాదు ఏమైనదో
నేనైతే దగ్గరికి కానున్నా, నువ్వే చూసి చెప్పున్నా, నేనైతే దగ్గరికి కాను.
రా రామంజీ చూద్దాము ఏమవుతుంది. కానీ
వద్దున్నా వద్దున్నా నా నా వద్దున్నా వద్దున్నా వద్దున్నా, నేను రానున్నా నేను రానున్నా.
రామంజన్న అది దయ్యమా బొమ్మ ఏమో చెట్ట పొట్ట అని కనుక్కుండేకి ఆడ పోయి చూద్దాం రా అన్న.
నో, నీకు కావాలంటే పోన్నా, నేనైతే రానున్నా.
ఇట్లా పోతే పది కిలోమీటర్లు, అట్లా పోతే ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది.
నా ఎన్ని కిలోమీటర్లు కానీ నేనైతే రానున్నా, నేను ఇట్టే ఎన్నికి పోతానా?
నా రా ఇట్లా చెక్ చేసి పోదాం రా అన్న, ఏమవుతుంది?
నా నేను రానున్నా, నాకు భయం అవుతుంది నా.
నా నా మాట నా నాకు ఏం కాదురా అన్న, చూద్దాం రా, దాని దగ్గర పోయి చూద్దాం.
నా నేను రానున్నా, నేను కావాలంటే దిగిపోతున్నా, నాకు భయం అవుతుంది నా.
నా దిగిపోతున్నా అన్న, నా మాట రా అన్న పోదాము.
నేను రానున్నా నేను రానున్నా
బొమ్మ ఏం చెట్టు ఏమో చూద్దాం రా అన్నా నువ్వు.
నేను రానున్నా, నీదేనంటే నువ్వు చూసుకోపోనా.
రామంజీ ఇది మొద్దు, నువ్వు భయపడిపోతావా ఊరికంతా.
వస్తాను నో.
ఇది మొద్దే రామంజీ, నువ్వు దెయ్యం అనుకుంటున్నావు.
నా ఇది ముద్దేనన్నా, భయపడినా నేను, భయపడినా ఇది మొద్దన్నో మొద్దన్నా భయపడినా.
భయపడినావు రామంజీ. మొద్దు అవునా?
ఇట్లే పోదన్నా మనము, ఇట్లే పోదన్నా, ఇట్లే పోదన్నా మొద్దన్నా ఇది.
ఇట్లే పోదామా? ఇట్లే పోదాం. అట్లా పోనిచ్చింటే ఇరవై కిలోమీటర్ దూరం అవు.
అవును అవును నా ఈ చెట్టుకు ఉరేసుకొని చచ్చిపోయింటే దయ్యమని భయపడి భయపడతానన్నా నేను, నాకు అర్థం కాలేదు.
వారని ఊనా?
నేను అదే అనుకుంటున్నా, లే ఇది మొద్దున్నా ఇది అదే అనుకుంటున్నా నేను, అందుకే భయపడినా నేను.
ఇది మొద్దు రామంజీ, ఇది మొద్దు రామంజీ, చెట్టు అనుకున్నావు నువ్వు.
అవునా నేను భయపడినా నేను.
హాయ్ ఫ్రెండ్స్, ఇది దూరం నుండి చూస్తే దయ్యంలాగా కనిపిస్తుంది, కానీ భయపడినాము, చూసినాం దగ్గరికి పోయి. ఇది చెట్టు అనంతపూర్ జిల్లా narpala మండలం సామలూరు గ్రామంలో రోడ్డుకున్నది. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా ప్రారంభిస్తున్నాం. మా ఫ్రెండు ఏంది చెప్పునా?
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మరెన్నో చూపిస్తాము.
అది ఓకే.
మర్చిపోతారు బాయ్స్.